నీకిచ్చిన కాపీ తప్ప మరో కాపీ కూడా వేయించలేదు. ఆ ఒరిజినల్ ఎక్కడుందో నాకు తప్ప ఇంకెవరికీ తెలియదు. వాడి గురించి నువ్వు అసలు భయపడకు.
సీడీ లేకపోయినా నా గురించి ఎలాగో తను బయటపెడతాడు.
వాడు చెప్తే సాక్ష్యం లేకుండా ఎవరైనా ఎందుకు నమ్ముతారు?
సంధ్యని చంపి ఆ ఇంట్లో హాయిగా ఉండాలనుకుంటున్నావేమో, నీ బండారం మొత్తం బయటపెడతాను.
నువ్వు నన్నేం చేయలేవని నాకు బాగా తెలుసు. నీ దగ్గర ఏ సాక్ష్యం లేదు. నేను సంధ్యలా ఇక్కడ తలదాచుకుంటున్నానని వచ్చి నా గుట్టు బయటపెడతాను అని బెదిరించాడు. వాడు రమ్మంటుంది వాడి చెల్లెలి పెళ్లి కోసం కాదాంటీ, నన్ను చెరచడానికి.
అన్నయ్యా,
స్నేహ, చెప్పమ్మా.
నీతో ఓ విషయం మాట్లాడాలి. రేఖ ఇంట్లో ఉందా?
లేదమ్మా, అందరూ షాపింగ్కి వెళ్ళారు. రావడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. విషయం ఏంటో చెప్పు.
ఇప్పుడు మన శిరీష చాలా పెద్ద ప్రమాదంలో ఉందన్నయ్యా.
ఏమైందమ్మా?
మనం జాగ్రత్త పడకపోతే తాను శిరీష అని తెలిసిపోయే ప్రమాదం ఉందన్నయ్యా. సంధ్య వచ్చేలోగా శిరీష బయటపడిపోతే అందరికీ మనమేం సమాధానం చెప్పాలి? మళ్ళీ ఆ కేసులు తిరగదోడితే ఏం గొడవలు జరుగుతాయో తెలీదు. శిరీష వెళ్ళిపోతే పాపకేం సమాధానం చెప్పాలి? నాకు భయంగా ఉందన్నయ్యా.
అసలు ఏం జరిగిందమ్మా? ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? అయినా శిరీష గురించి ఎలా బయటపడుతుంది? ఎందుకు బయటపడుతుంది?
శిరీష భర్త మేఘశ్యాం ఇంటికొచ్చాడన్నయ్యా.
శ్యామ్ వచ్చాడా? ఎందుకొచ్చాడు? అసలు వాడికి సంధ్య ప్లేస్లో ఉంది శిరీష అని ఎలా తెలుసు?
ఎలా తెలుసో ఎవరికీ తెలీదు, కాని విషయం తెలుసుకునే వచ్చాడు. మేఘశ్యాం ఇంటికొచ్చి సంధ్య తన చెల్లెలి ఫ్రెండ్ అని చెప్పాడు. తన చెల్లెలి పెళ్లికి తనని పంపించమని అడిగాడు. నేనే పంపిస్తానని చెప్పాను. అప్పటికీ నాకు తనెవరో తెలీదు. శిరీష కూడా నాకేమీ చెప్పలేదు. నిన్న శిరీష వెళ్ళలేదు. మళ్ళీ ప్రొద్దుటే అతని ఇంటికొచ్చాడు. ఎందుకు రాలేదు అని అడిగాడు. సంధ్య రాకపోతే తన చెల్లెలు కాపురానికి పోనంటోంది అని చెప్పాడు. నేను నిజమే అనుకుని వెళ్ళమని శిరీషని బలవంతం చేస్తే అప్పుడు తన అసలు నిజం చెప్పిందనయ్యా.
వాడికి ఖచ్చితంగా మనింట్లో ఉన్నది సంధ్య కాదు శిరీష అని నిజం తెలుసు. కావాలని వచ్చాడు. కావాలనే శిరీషని ఏడిపిస్తున్నాడన్నయ్యా.
మరి శిరీష్ని అడిగావా? అసలెవరు వాడికి నిజం చెప్పారు? ఏ ఆధారంతో వాడొచ్చి తను సంధ్య కాదు శిరీష అని చెప్తున్నాడు?
ఏమో అన్నయ్య, ఆ వివరాలైతే నాకు తెలీదు. కాని వాణ్ణి చూస్తే మాత్రం శిరీష వణికిపోతోంది. వాణ్ణి చూస్తేనే భయపడుతోంది. పాపం, మనల్ని కాపాడటం కోసం తన శిరీషగా తప్పించుకుని సంధ్యగా మనింటికొచ్చింది. శిరీష వాడి బాధ భరించలేకే ఆస్తి మొత్తం కార్మికులకు రాసిచ్చింది. చివరికి ఆ దుర్మార్గుడి వల్లే తన తల్లిదండ్రులు కూడా పోగొట్టుకుంది. ఈరోజు వాడి వల్లే మళ్లీ కష్టాల్లో పడేలా ఉందన్నయ్యా. ఇప్పుడు మనం తప్ప శిరీషకు సాయం చేసేవాళ్లెవరూ లేరన్నయ్యా. సంధ్యగా చేరదీసినా శిరీష అనుకుని సాయం చేసినా మనమే చెయ్యాలన్నయ్యా.
నాకు అర్థమైందమ్మా. నువ్వు వెళ్ళి ముందు శిరీషకి ధైర్యం చెప్పు. ఆ శ్యామ్ గురించి నేను చూసుకుంటాను, వాడితో నేను మాట్లాడతాను. అమ్మా, ముఖ్యమైన విషయం, శిరీష గురించి మాత్రం బయటికి రాకుండా జాగ్రత్తగా చూసుకో.
అలాగే అన్నయ్యా, వెళ్ళొస్తాను.
ఏంటి లాయర్ గారు, అది అసలు నేనెవరో తెలియనట్టు ఓ తెగ నటించేస్తుంది. ఎలాగైనా సరే దాన్ని నేను పట్టుకోవాలి. నన్ను కాదంటుంది అది, దానికి అంత పొగరు. సరే లాయర్ గారు, నేను మళ్ళీ కాల్ చేస్తాను. ఎవరో వచ్చినట్టున్నారు. మీరు? ఓ రఘు గారు కదూ, రండి లోపలికి రండి. రండి సార్, కూర్చోండి. ఏంటి ఇలా వచ్చారు? ఏం కావాలి సార్ మీకు?
ఎందుకురా, ఎందుకు నా కూతురు చేపట్టుకున్నావు? ఏ బతకాలం లేదా?
నేనా? నేను నీ కూతురు చేయి పట్టుకున్నానా? ఎప్పుడు? నేను నా పెళ్ళం చేయి పట్టుకున్నాను, కానీ మీ కూతురు చేయి ఎప్పుడు పట్టుకున్నాను? మీరేదో పొరపాటు పడినట్టున్నారు.
శ్యామ్, ఒకే రూపంలో ఉన్నంత మాత్రాన తను నీ పెళ్ళాం అయిపోదు. అయినా తను సంధ్య, నీ భార్య శిరీష కాదు.
సార్, 1,00,000 మంది శిరీష లాంటి వాళ్ళని తెచ్చి నా ముందు నిలబెట్టినా నా భార్యను నేను కనిపెడతాను. అంత ప్రేమ అండి నాకు నా భార్య మీద.
ప్రేమ నీకా? కనిపించే ప్రతి ఆడదాంతో తిరిగే నీకు ప్రేమ కూడానా?
రేయ్, నిన్ను సంవత్సరం కాంట్రాక్ట్ కని తెచ్చి శిరీష నిన్ను భర్తం చేసుకుంది. కానీ తన ఆస్తి మొత్తం కొట్టేయడం కోసం నువ్వు శిరీషనే చంపాలని చూశావు. నీకు భార్య అంటే ప్రేమ.
అమ్మో అమ్మో అమ్మో, ఎన్ని నిజాలు తెలిసాయి. ఇవన్నీ నాకు శిరీషకి తప్ప మూడో కంటికి తెలియని నిజాలు. మరి మీకెలా తెలిసాయి సార్? శిరీష చెప్పిందా? ఎందుకు సార్ చల్లకొచ్చి ముంత దాస్తారు? ఎందుకొచ్చారో చెప్పండి.
నీకెంత కావాలో చెప్పు.
దేనికి?
దేనికేంటి, నువ్వు నా కూతురు జోలికి రాకుండా ఉండడానికి.
ఎంత comedy గా మాట్లాడుతున్నారో తెలుసా? ఒక పక్కతను నా కూతురు సంధ్య అంటూనే మరోవైపు నా కూతురు కాదని మీరే చెప్తున్నారు. మీ కూతురే అయితే నాతో ఈ బేరం ఎందుకు పెడతారు చెప్పండి? నాకు తెలుసు సార్, అది మీ కూతురు కాదనే విషయం మీకు తెలుసు. అది నేనెక్కడ బయట పెడతాననే భయంతో నాకు డబ్బులు ఇవ్వడానికి వచ్చారు. కానీ నన్నెవరూ డబ్బుతో కొనలేరు సార్. నాకు కావాల్సింది డబ్బు కాదు, శిరీష. దాంతో ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు ఆనందంగా అనుభవించే అవకాశం కల్పించండి. మళ్ళీ నేను మీ మధ్యకొస్తే అప్పుడు అడగండి, ఏమంటారు?
రాస్కెల్, ఎంత పొగర్రా నీకు! నా కూతురిని పంపించమంటావా నిన్ను?
ఆపండి సార్, ఎందుకంత తొందరపడతారు? మాట్లాడితే నా కూతురు నా కూతురని ఓ హంతకురాల్ని వెనకేసుకొస్తున్నారు. అసలు మీ కూతురు సంధ్య ఏమైందో మీకు తెలుసా? చచ్చిపోయింది. చచ్చిపోవడం కాదు, చంపేసింది ఎవరో తెలుసా? మీరు నా కూతురు నా కూతురును ఓ తెగ చించుకుంటున్నారే, ఆ శిరీష చంపింది.
రాయ్, నోటుకొచ్చినట్టు వాక్కో. నా కూతురు గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడావో చంపేస్తా.
అయ్యో, నేనేం చెప్పినా మీకు అర్థం కావట్లేదు. నేను చెప్పేది నిజం సార్. మీకు ఇప్పుడు తెలియదు, తర్వాతైనా తెలుస్తుంది. సంధ్యని చంపింది శిరీషే. సంధ్య లేదు, రాదు.
రాయ్, నువ్వింకొక్క మాట మాట్లాడినా నా కూతురు వంక చూసినా నరికేస్తాను. కన్న తండ్రి తెగిస్తే వాడికంటే పెద్ద హంతకుడు ఇంకోడుండడు. మృగాల్ని వేటాడ్డం బాగా అలవాటైన వాణ్ణి. నీ ఆలోచనల్ని మానుకుంటే నీకే మంచిది. జాగ్రత్త.
ఏ అన్నయ్య, వెళ్ళారా? వాణ్ణి కలిశారా? మాట్లాడారా?
కలిశాను, మాట్లాడాను.
ఏమన్నాడు?
ఏమంటాడు? వాడికి తిను సంధ్య కాదు శిరీష అని పక్కాగా తెలుసు. అందుకే వాడు కుక్కలా వెంటపడుతున్నాడు.
వాడికి ఎంత ధైర్యం అన్నయ్య! ఇంటికొచ్చి ఏమీ తెలియనట్టు ఎంత అమాయకంగా నటించాడో తెలుసా? పిచ్చిదాన్ని నేను కూడా వాడి మాటలు నిజమేనని నమ్మేశాను. నిజంగా వాడు సంధ్యకు బాగా తెలిసిన మనిషి అనుకున్నానన్నయ్యా. సంధ్యను మర్చిపోకుండా పంపించండి అంటే నేనే పంపిస్తానని మాట కూడా ఇచ్చాను. శిరీష చెప్పేంతవరకు వాడి గురించి చిన్న అనుమానం కూడా రాకుండా ఎంత అద్భుతంగా నటించాడు.
ఆ నటన నమ్మే కదా ఆంటీ ఆ దుర్మార్గుణ్ణి తెచ్చి నా భర్త హోదాలో నిలబెట్టాను. కార్తీక్కి పెళ్లి కావాలి అని ఒకే ఒక్క కారణంతో ఆ దుర్మార్గుణ్ణి తెచ్చి ఇంట్లో పెట్టాను. నాకు టార్చర్ చూపించాడు. చివరకు మా అమ్మా నాన్నలని కూడా పొట్టన పెట్టుకున్నాడు.
వాడు చాలా మోసగాడు శిరీష. అసలు వాడెంత మాటకారంటే, నువ్వు సంధ్యవి కాదు శిరీష అనడం వరకు ఓకే, అక్కడితో ఆగకుండా నువ్వే సంధ్యని చంపి ఆ స్థానంలో వచ్చావని వాగాడమ్మా వాడు.
అవునా, అంత మాట అనేశాడా?
అంటాడమ్మా, ఎందుకండు? నమ్మేవాళ్ళుంటే చెప్పేవాళ్ళు ఎంతైనా చెప్తారు, మనం నమ్మాలి కదా.
వాడు మామూలుగా పోడన్నయ్యా, పురుగులు పడి మరీ పోతాడు. శిరీష లాంటి మంచి మనిషి మీద ఎన్ని నిందలు వేశాడు. కేవలం నిన్ను నన్ను కాపాడాలనే ఒకే ఒక్క ఉద్దేశంతో కోట్ల రూపాయల ఆస్తిని వదిలేసుకుని వచ్చిన ఈ అమ్మాయిని పట్టుకుని అన్ని మాటలంటాడా దుర్మార్గుడు.
వాడెందనుకున్నా మన శిరీష గురించి మనకి తెలీదు. అయినా శిరీష సంధ్యని చంపడం ఏంటమ్మా, నాన్సెన్స్.
వాడు చాలా డేంజర్ మనిషిలా ఉన్నాడన్నయ్యా.
మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది. శిరీష, ఎవరడిగినా నిన్ను ఎవరు ఏమన్నా నువ్వు మాత్రం సంధ్యవే అని చెప్పు. నిన్నెవరు అనుమానించినా నాకు చెప్పు, వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలో నేను చూసుకుంటా.
ఆ శ్యామ్ గాడు డబ్బు కోసం ఆశపట్టం లేదమ్మా, వాడు శిరీష మీదే కన్నేశాడు. వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నేను ఆలోచిస్తాను. అమ్మా శిరీష, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంటరిగా ఇంట్లోంచి బయటికెళ్లకు. ఒకవేళ వెళ్లాల్సొస్తే ఎవరినైనా తోడు తీసుకెళ్ళు. జీకేతో మాట్లాడి ఆ శ్యామ్ గాడి సంగతి నేను చూస్తాను. వస్తానమ్మా.
అలాగే అన్నయ్య.
వస్తానమ్మా శిరీష.
అన్నయ్య చెప్పాడు కదమ్మా, ఇక నువ్వేం భయపడకు. వాడేం చెప్పినా ఇక్కడెవరూ నమ్మరు. ధైర్యంగా ఉండమ్మా.
ఈ రోజంటే వాడు చెప్పింది అబద్ధమని నమ్మారు కాని ఏదో ఒకరోజు నిజం తెలియకుండా ఉండదు. ఆ రోజు మీరందరూ నన్ను అసహ్యించుకుంటారు. ఆ సీడీ మూడో వ్యక్తికి దొరక్కుండా చూడు స్వామి.
ఇది ఇక్కడ ఉండటం ఏమాత్రం మంచిది కాదు. ఇది ఇక్కడే ఉంటే ఆ శ్యామ్గాడు ఎప్పుడో ఒకసారి కొట్టేసినా కొట్టేస్తాడు. అసలే వాడు పెద్ద దొంగ. నువ్వా? నువ్వెందుకొచ్చావురా?
ఏంటది? ఆ సీడీనే కదా? ఏదో ఒకసారి చూపించు భయ్యా.
నేనివ్వను.
అలా అంటే ఎలా భయ్యా? ఇది నా దగ్గర లేదనే కదా ఆ శిరీషకి ఒప్పందించావు. అదేమో నేను రాను, ఏం చేస్తావో చేసుకోరా అని మొహానే చెప్పింది. ఇది నా దగ్గర ఉందని ఒక్కసారి చూపించి దాన్ని లొంగ తీసుకుంటాను. ఆ తర్వాత సీడీని చాలా భద్రంగా పువ్వుల్లో పెట్టి మరీ ఇస్తాను భయ్యా. ఇచ్చే ఇచ్చే భయ్యా.
ఏంట్రా ఇచ్చేది?
ఎందుకు భయ్యా తొంతావు? ఎంతైనా నీకు బాగా కావలసిన వాణ్ణి. నువ్వు చెప్పినట్లు ఎన్ని నాటకాలాడలేదు. మన మధ్య గొడవలెందుకు చెప్పు? నువ్వు తన్నినా కొట్టినా నేనేం బాధపడను భయ్యా. ఎంతైనా నువ్వు నా గురువులాంటి వాడివి, నాకు దేవుడిచ్చిన అన్నయ్యవి. నాకు తెలుసు భయ్యా. దయచేసి ఆ సీడీ ఇచ్చే భయ్యా.
ఆగో రేయ్, నా సంగతి నీకు బాగా తెలుసు. నేను దేనికైనా తెగించే మనిషిని. నా జోలికి వచ్చావంటే నిన్ను చంపడానికి కూడా వెనకాడను.
అమ్మో, నాకు భయంగా ఉంది భయ్యా. నువ్వు అలా భయపెడుతూ ఉంటే చూడు నా కాళ్ళు చేతులు ఎలా వణికిపోతున్నాయో.
కానీ భయ్యా, ఇక్కడ నీకు తెలియని విషయం ఇంకోటుంది. నీ గురించి నాకు బాగా తెలుసు, నా గురించి నీకు పూర్తిగా తెలీదు. నువ్వు ఎదవైతే నేను ఎదవన్నారు ఎదవని. చాలా మనసు పడ్డాను భయ్యా దానిమీద. ఎంత మనసు పడ్డానంటే రాత్రుళ్ళు అది కల్లోకొచ్చి చాలా చాలా డిస్టర్బ్ చేసేది. ఒక్కసారి దాన్ని అనుభవించకపోతే ఈ జన్మ ఎందుకు అనిపించేంత నచ్చింది భయ్యా. ఏదో విధంగా దాని దగ్గర మంచితనంగా నటించి దాన్ని లొంగ తీసుకుందామని అనుకున్నాను, కుదరలేదు. అంత అందం నా కళ్ల ముందు మంచం మీద అలా పడుకుని ఉంటే ఏం చేయలేక రాత్రి మొత్తం దాన్ని చూస్తూ నిద్రపోకుండా ఎన్ని రోజులు గడిపానో తెలుసా? ఎలా వదులుకోమంటావు భయ్యా దాన్ని? ఒక్కసారి ఆలోచించు. అందుకే భయ్యా ఇంతలా అడుగుతున్నాను, ఒక్క అవకాశం, ఒకే ఒక్క అవకాశం ఇవ్వు భయ్యా, ప్లీజ్. ఆ సీడీ ఇవ్వు
ఏంట్రా నాటకాలు ఆడుతున్నావు? నీకు సీడీ కావాలరా? సీడీ? మర్యాదగా తప్పుకో.
ప్లీజ్ భయ్యా, నేను వదలను. ఆ సీడీ ఇచ్చేయి.
తప్పుకోవారా?
అందుకే చెప్పిన మాట వినాలి. గురువు అంటే వినలేదు, భయ్యాని బ్రతిమలాడాను, అయినా వినలేదు. మాట వినని వాడిని ఎలాగే ట్రీట్ చెయ్యాలి. శిరీష దొరికావే, వస్తున్నా.
ఎందుకు స్వామి నా జీవితాన్ని ఇన్ని మలుపులు తిప్పుతున్నావు? నేనేం పాపం చేశాను? జీవితంలో నేను అనుకుంది ఏది నాకు దక్కలేదు. నేను ప్రేమించిన మనిషి నాకు దూరం అయ్యాడు. నన్ను ప్రేమించే అమ్మా నాన్నలు నాకు దూరం అయ్యారు. నా వల్ల అన్యాయమైన మనిషి కోసం ఇక్కడికి వస్తే ఇక్కడ నా జీవితానికి సుఖం లేకుండా చేస్తున్నావా? వదిలించుకొని పారిపోయి వచ్చాననుకుంటే ఆ శ్యామ్ని మళ్లీ నా మీదకి బాణంలా వదిలావు. వాడు సరాసరి వచ్చి నా ఉనికినే బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. చేసిన తప్పుకి శిక్ష పడాలి, అది న్యాయం. ఆ శిక్షకి నేనెప్పుడూ భయపడ్ను. కాని సంధికిచ్చిన మాట ఏం కావాలి? నాకోసం నా స్థానంలో నిలబడి సంధి చేసిన త్యాగాలన్నింటికీ నేను ఎలా రుణం తీర్చుకోవాలి? నాకోసం సంధ్య కోసం కాకపోయినా కనీసం ఆ పసిబిడ్డ మీదైనా నీకు జాలి లేదా? తనకోసమైనా ఈ రాక్షసుణ్ణుంచి నన్ను కాపాడలేవా? వాడెవరో చెప్పినా నా మీద నమ్మకం ఉంది కాబట్టి ఆంటీ నన్ను జాగ్రత్తగా ఉండమంది. అదే నేను సంధ్యను చంపానని తెలిస్తే ఆ పసిబిడ్డ మొహమైనా నన్ను చూడనిస్తుందా? ఏం చేస్తావో, ఎవరికి న్యాయం చేస్తావో నీ ఇష్టం స్వామి.
హలో, ఏంటి శిరీష, ఏంటి నా నుంచి కాపాడమని దేవుడి దగ్గర మొరపెట్టుకుంటున్నావా? పాపం ఆయనేం చేయలేడు తెలుసా? ఎందుకంటే నా దగ్గరున్న సాక్ష్యం ఎంత గొప్పదో ఆయనకు చాలా బాగా తెలుసు. అందుకే నువ్వేమన్నా ఆయన పట్టించుకోడు.